ప్రపంచంలో ఫైనల్ జడ్జిమెంట్కి దేవదూత బోర ఊదబోతుంది. ఆర్భాటముతో దేవుని బోర మోగిన వెంటనే ప్రపంచం ఇలాగే అల్లకల్లోలంగా ఉంటుంది. ప్రపంచం అంచులు మట్టుకుంటుంది. Not only Guntur, not only in trains, not only flights, in all the places in the world. ప్రపంచ సన్నివేశాలు ఇలా ఉండి ప్రపంచమంతా కూడా సిద్ధపడుతుంది. ఫ్లైట్లో వాళ్ళు ఎత్తపడతారు, రోడ్ల మీద వాళ్ళు ఎత్తపడతారు, బిల్డింగ్స్లో వాళ్ళు ఎత్తపడతారు, ఆఫీసుల్లో వాళ్ళు ఎత్తపడతారు. అందరూ కూడా రక్షించబడిన వారు మాత్రమే ఎత్తబడతారు. మిగతా వాళ్ళందరూ విడవబడతారు. ఇదంతా ఆశ్చర్యకరమైన సన్నివేశం. ఇదంతా బైబిల్ ప్రకారం మనం ఏం చెప్పాలంటే ఫైనల్ జడ్జిమెంట్కి సిద్ధపాటు అవుతుంది ప్రపంచం. అన్ని రంగాలు, ఒక రాజకీయ రంగమే కాదు, ఒక ఫ్యామిలీసే కాదు, ఒక చర్చెస్, ఒక మతము కాదు, అందరూ కూడా సిద్ధపడతారు. సో కొంతమందికి తెలియదు ఏం జరుగుతుందో తెలియదు, ఆశ్చర్యపోతుంటారు. ఇప్పుడు నవ్వే వాళ్ళందరూ రేపు ఏడుస్తుంటారు, మిగతా వాళ్ళందరూ ఎత్తపడతారు. ఆఫీసుల్లో వాళ్ళు యేసు ప్రభువుని తెలియని వాళ్ళు, రక్షణ అంటే ఏం తెలియని వాళ్ళు, ఎగతాళి చేసిన వాళ్ళందరూ ఏడుస్తుంటే మిగతా వాళ్ళందరూ ప్రార్థన చేసుకుంటూ ఎత్తబడుతూ ఈ ప్రపంచమంతా ఫైనల్ జడ్జిమెంట్కి రెడీ అవుతుంది. మిగతా వాళ్ళందరూ గుండెలు బాదుకొని ఏడుస్తూ ఉంటారు. అది ఈ ప్రపంచంలో తీర్పుకు రెడీ అయ్యే సన్నివేశం. అందరూ కూడా దేవుని సింహాసనం ముందు గ్యాదర్ అవుతారు. గ్రంథాలు తెరవబడతాయి. వాళ్ళ పేర్లు జీవ గ్రంథాలు రాయిపోతే ఏవటమే, ఇక కన్నీరు కార్చటమే. అందరూ జడ్జిమెంట్ ముందుకు వస్తారు. ప్రపంచం అంతా ఇప్పుడు రెడీ అవుతుంది. ఒక రాజకీయ రంగమే కాదు, ఒక దేశ విదేశాలే కాదు, అన్ని రంగాలు కూడా, అన్ని దేశాలు కూడా. ఇప్పుడు కొన్ని దేశాలకి ఈ సన్నివేశం తెలుసు, ఆ జడ్జిమెంట్ జరగబోతుంది, the world is coming to the ending అనేటువంటిది కొంతమంది తెలుసు. కానీ కొంతమంది ఆ రోజు చూసి ఆశ్చర్యపోతారు. ఈలోపు క్రీస్తు విరోధిగాడు ఎంటర్ అవుతాడు. ఆ క్రీస్తు విరోధిగాడు ప్రపంచాన్ని భయభ్రాంతులు చేస్తాడు 7 ఏండ్లు. సో ఈ ప్రపంచమంతా కూడా దేవుని రాకడకు సిద్ధపడుతూ తీర్పుకి రెడీ అవుతారు. తీర్పు ప్రతి ఒక్కళ్ళు పొందాల.
యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళకి మధ్యాకాశంలో తీర్పు, నమ్మని వాళ్ళకి ధవళ సింహాసనం ఎదుట ఎండింగ్లో తీర్పు. వాళ్ళు రాజకీయవేత్తలు అవ్వచ్చు, అందరూ కూడా జడ్జి అనగా యేసు ప్రభువే ప్రధాన న్యాయమూర్తి, న్యాయాధిపతి. ఆయన సింహాసనం కూర్చున్నప్పుడు ఆయనకి నువ్వు ఖచ్చితంగా జవాబు చెప్పాలి. జవాబు చెప్పే సన్నివేశం, తలదించుకొని ఏడ్చే సన్నివేశం ప్రపంచంలో ఒకటి రాబోతుందని చాలామంది తెలియదు. ఈ సన్నివేశాలను చూసి చాలామంది నవ్వుతూ ఉంటారు, ఏదో జరుగుతుందిలే ప్రపంచంలో మనకెందుకు అనుకుంటారు. కానీ కాదు, ప్రతి ఒక్కరి మీద ఆ బాధ్యత ఉంది. ప్రతి ఒక్కరూ అది తెలుసుకోవాలి. తీర్పుకు లోనవబోతున్నామనే సన్నివేశంలోనికి ప్రతి ఒక్కరు తెలుసుకొని రావాలి. యేసు ప్రభు నమ్మిన వాళ్ళందరూ దేవుని సింహాసనం ఎదుట సాగిలపడి సంతోషిస్తూ ఉంటారు. గొర్రెలు మేకలు డివైడ్ చేయబడతాయి. ఎవరి పేరు జీవ గ్రంథంలో లేదో వాళ్ళు నరకానికి తోయపడతారు. అగ్ని ఆరదు, పురుగు చావదు, శాశ్వత కాలం ఉంటూ ఉండగా దేవుని నమ్ముకునే బిడ్డలు హ్యాపీగా సంతోషంగా పరలోకములో దేవుని ఎదుట సాగిలపడి పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానములు చేస్తూ ఆయన ఎదుట చచ్చిన వాళ్ళ వలె సాగిలపడతాం. క్రీస్తు రక్తంలో కడగబడితేనే ఈ సన్నివేశంలోకి నువ్వు వెళ్తావు. గొర్రె పిల్ల రక్తంలో కడగబడిన వాళ్లే అలా పరలోకానికి ఎత్తబడి పరలోకంలో సంతోషంగా యుగయుగములు దేవుని ఎదుట ఆనందంతో ఉంటారు. ఇది ఒక మతం కాదు, ప్రతి ఒక్కరు తెలుసుకోవాలా. ప్రపంచాన్ని చెడగొట్టారు, రేపు లాస్ట్లో తెలుసుద్ది. కన్నీరు కార్చినా కూడా ఉపయోగం లేదు. దేవునితో ఉండటం నీ భాగ్యము. అట్టి కృప ప్రభు నీకు దయచేయునుగాక.